And Sriram please.
Chilli గారు బాగున్నారండి? Hi, hello everybody, hi hi, congratulations bro. I mean DJ Tillu అప్పుడు నేను కలవలేదు మిమ్మల్ని, బట్ గ్రేట్ జాబ్. అండ్ మనలాంటి సింగిల్స్ అందరినీ రిప్రజెంట్ చేస్తూ హోల్సేల్గా సింగిల్స్ మన ఇండియాలో తెలుగు వాళ్ళు ఎక్కడున్నా ఆ సింగిల్స్ అందరినీ రిప్రజెంట్ చేస్తూ తీసిన సూపర్ సినిమా డీజే టిల్లు. అయితే ఇప్పుడు అలా కంటిన్యూ చేస్తూ అదే సాగా tillu square తీస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మమ్మల్ని మేము చూసుకుంటున్నట్టుంది స్క్రీన్ మీద. First time Radhika, next time Lilly, దాని తర్వాత ఇంకెంతమంది వచ్చిపోతారో తెలియదు, చిల్లి. బట్ ఇందులో ఒక బ్యూటిఫుల్ సాంగ్ పాడాను నేను. వంశీ గారు, thank you for this opportunity. And Mallik గారు, thank you. పాడడానికి వచ్చా అయితే రెడీయా? Oh my Lily, oh my Lily, ప్రాణాన్ని నలిపేసి వెళ్ళిపోకమా. Oh my Lily, oh my Lily, మనసెందుకు విరిగింది మళ్ళీ మళ్ళీ, తొలిసారి జరిగింది సరిపోలేదే, ఈసారి జరిగింది తెలియనేలేదే. ఆగే తల్లి ఏంది లొల్లి, జరగాలి టిల్లుకి మళ్ళీ మళ్ళీ. ఏ అమ్మో ఓయమ్మో దీనమ్మో బాగుందమ్మో, ఏ అమ్మో ఓయమ్మో దీనమ్మో బాగుందమ్మో.
Wow, super amazing.
Thank you.
That's why you are the Indian Idol. ఈ మధ్య సింగింగ్ మాత్రమే కాదు, డాన్స్ కూడా శ్రీరామచంద్ర అద్దరు కొట్టేస్తున్నారు నేషనల్ లెవెల్లో. అండ్ అలాగే ఈ సాంగ్ రాసింది Siddhu.
రాసింది కూడా సిద్ధువే. So
Oh my God, and Ravi Antony ఇద్దరు కలిసి రాసినటువంటి సాంగ్ ఇది. సింప్లీ సూపర్ కదా, crazy.
yeah, Writer, actor అన్నీ,
Yeah, I know.
but great lyrics Siddhu and beautiful. నేను సర్ప్రైజ్ అయిన పాడేటప్పుడు మల్లిక్ గారిని అడిగాను, మల్లిక్ గారు లిరిక్స్ రాసింది ఎవరు అంటే సిద్ధు అన్న. What multi talented,
Yeah,
but చాలా బాగా రాశారు. And I'm happy that I'm part of this beautiful beautiful movie and looking forward. నేను టిల్లు డీజే టిల్లులో పాడలేదు, కానీ టిల్లు స్క్వేర్లో పాడాను కాబట్టి చాలా సంతోషంగా ఉంది.
yes, thank you. And ఇప్పుడు ఆ మైకు రామ్ మిరియాల గారి ఆ రస్టిక్ వాయిస్ వినాలనుకుంటుంది, ఆ కంఠం కోసం ఎదురు చూస్తోంది. ఎస్,
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.